ప్రతి సోమవారం మాకు ఇక్కడ మార్కెట్ ఉంటుంది. చాలా పెద్ద మార్కెట్, ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి. క్లాత్స్, స్టీల్ సామాన్లు, ఇంకా వెజిటేబుల్స్, ఏది కావాలంటే అవి ఉంటాయి అన్నమాట. మన ఓపికతో తిరగాలి కానీ ఎంత తిరిగినా టైం సరిపోదు. పైనాపిల్స్ తీసుకున్నాను, ఒకటి యాభై రూపాయలు చెప్పాడు. మూడు వంద రూపాయలకి మాట్లాడుకున్నాక తొక్క తీసి ఇచ్చేయమని చెప్పాను. కవర్లో వేశాక నూట యాభై ఇవ్వండి అనేసి అడుగుతున్నాడు. అదేంటి వందే కదా మాట్లాడుకున్నాం, నూట యాభై అడుగుతున్నావేంటి అనేసి అడిగితే నూట యాభై అనే చెప్పాను, వంద అంటారేంటి అనేసి అంటున్నాడు. ఇస్తే వందకి ఇవ్వు, లేకపోతే నాకేమొద్దు అనేసి వెళ్ళిపోతుంటే పిలిచి మరీ ఇచ్చేస్తాడనమాట. ఎక్కడైనా సరే మోసం చేసేవాళ్ళు ఏదో ఒక రకంగా ఉంటానే ఉంటారు. ఇంటికి వచ్చాక ఎగ్ దోశ తినాలనిపించింది. మంచిగా నాకు నచ్చినట్టుగా ఆనియన్స్ మిర్చి వేసుకుని దోశ వేసుకున్నాక మా పాపకు అడిగాను అనమాట, ఎగ్ దోశ తింటావమ్మా అనేసి అంటే, నాకేం వద్దు నేను తిన్ను, నాకు అన్నం కావాలి అనేసి అంది. నేను తినేసరికి నా మొహం చూసింది అది, దానికి కూడా తినేయాలనిపించింది అనమాట తనకి. తర్వాత ప్లెయిన్ దోశలాగా ఎగ్ వేసేసి, అంటే ఆనియన్స్ ఏమి వేయకుండా నార్మల్గా ఎగ్ దోశ వేసేసి ఇచ్చేసాను. ఏదైనా అడిగినప్పుడు వద్దంటారు, మనం తింటాం చూసారా, అప్పుడే టెంప్ట్ అవుతారనమాట పిల్లలు కూడా. అలాంటప్పుడు వేసి ఇచ్చేయాలి, తినేస్తారు. ఒక్క లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్.